ఇంట్లోకి పోయి పోసుకు పెట్టిన అంటే
అది గట్ల అనుకోవే.
అట్లనా
ఆ పిల్లగాడికి తేవచ్చు అని అనుకుంటాను.
పిలగంలో ఇంత కంకణం తేవచ్చా అంతేనా?
చాలా
అటువంటి మాత్రం ఏడేడు ఏడల్లా ఏడు ఏడల్లా ఏడుగురు దాసలు కూరలు గాళ్ళు కుమ్మలు తీసుకొచ్చి పెడతా ఉంటేనో ఆ తల్లి అగో అటువంటిగా మాత్రం ఆయన సుందరదేవికి తొమ్మిది గంటలు నిండా వస్తా ఉన్నాయి. ఉరులు ఉరిమినట్టు ఊతలు కమ్మినట్టు కొండలో యాభై వచ్చి మేరలు వెళ్ళిపోతూ ఉన్నాయి.
చలో
ఏం కదా రాబోయ్ ఆడళ్ళకేమో
ఏమన్నారా? ఏ పిల్లగా
బాబా గిట్టేనా
ఆడళ్ళకేమో కానుపు గండము మా తండ్రి అంటారు, మగవాళ్ళకేమో బండి గండం అంటారు.
గార్డెన్ కూర్చో.
ఆడదానికి కానుపు గండం అంటే మరి గండం లోపల అది ఉండే తెలియదు పోయే తెలియదు అంటారు తల్లులారా.
ఏ రావా ఏ పిల్లగా మీరు రారి జయమ్మ
తొమ్మిది అమాసలు ఇంట వచ్చినాయి. మరి ఊరు ఉరిమినట్టు ఊతలు కమ్మినట్టు కొండలు యాపరిచి మేలు వెళ్ళిపోతూ ఉన్నాయి.
చెప్పరా చెప్పరా.
ఇక భగవంతుని మీద భారం వేసుకున్నది.
గిట్రా గిట్రా చెప్పులు ఇడిచి గిట్రా
రారా. వీళ్ళు వీళ్ళు ఎవరు?
మత్తు డాక్టరు
మీరు మత్తు డాక్టరా?
గిట్రా మీదికి ఎక్కు చెప్పులు.
మత్తు డాక్టర్ బ్యాగ్ తెచ్చుకుంటున్నాడు కదా,
ఆయనే అన్ని అన్నీ ఉంటాయి.
ఈడ చెప్తాడు కదా రెండు.
ఈయన దగ్గర రెండు గుడ్లు ఉన్న ఒక సూది ఉన్నది.
సార్ ఏంటి ఓ మత్తు ఇంజక్షన్ ఇస్తారు కదా, రెండు సూది పుట్లు
గుడ్లు గుడ్లు ఉన్న ఒక సూది అటు తిరుగు. ఒక ఇంజక్షన్ ఉంది
ఉందా? ఆ బుట్లు ఎడ పెట్టిండు?
ఆ దాచుకున్నాడు లోపల జేబులో.
ఓ పైన కింద చేపలు ఉన్నాయా?
అయ్యా నీ బాంచ నువ్వు మత్తు ఇచ్చినావు కదా, ఇక డెలివరీ కాగా చూడద్దు అటు చూడు,
అయ్యో ఈయన మత్తు ఇచ్చేటట్టు ఉన్నాడు.
ఒకసారి అందరు సపోర్ట్ కొట్టాలి మత్తు డాక్టర్, అందరు కొట్టారు బాబా.
మత్తు డాక్టర్,
అటు చూడు.
ఈయన మత్తు డాక్టరా?
ఎందుకంటే ఆడవాళ్ళు డెలివరీ కాగా మొగోళ్ళు చూడాలి.
అయ్యో సిగ్గు అవుతుంది అన్ని మత్తు డాక్టర్ ఇటు
ఏ పట్టుకో అవ్వ చెప్పరా. కానీ
మళ్ళా ఈయన డెలివరీ చేస్తాడు.
అయినా ఆపరేషన్ చేస్తే ఎక్కువ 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 చెప్పులుడు.
ఎక్కువ చెప్పిండే
ఈయన పెద్ద డాక్టర్, ఇంకా ఆయన డెలివరీ చేస్తాడు.
ఈయన డెలివరీ చేస్తాడు, ఆయన మత్తు ఇస్తాడు.
నువ్వు నువ్వు కూడా ఇటు చూడద్దు, అటు చూడు.
చూడ
ఈయన చూడటానికి వచ్చిండు.
అమ్మమ్మ నువ్వు తాళలేను నేను మా అమ్మాయిగా తాళా జాలా మారు తాళలేను
అటు చూడలే, ఇటు చూడవాడు గడు చూడు.
ఎంత రంకుల పిండే అమ్మా ఎదురమ్మ కెక్కేనే కొమ్మ
అడుగుకోరి
అడుగుడు అడుగుడు అడుగుడు.
పిండే అమ్మా. ఏ శంకరా ఓ దేవుడో రాములో రాసి అయ్యో
బాబా don't worry, నువ్వు బాధపడకు.
దేవుడని బాధ్యత తల్లి పిల్ల చల్లగా ఉంటే దేవుడాలకు పోయి ఇక శివరాత్రికి వీళ్ళిద్దరిని తీసుకుపోయి వీళ్ళిద్దరికి కాలుకు బేడేసి జోలెశూలం కొనిచ్చి వీళ్ళిద్దరికి దారుణ
ఆ ఆ ఆ ఆ ఆ
అబ్బా
చేయించుకొస్తావా.
అబ్బా.
ఇక గా పని చేయి పొద్దుకు ఇంటికి వస్తాడు ఈయన అయితే ఇక దారుణం చేస్తే అన్ని పనులు గీయ కదా ఫస్ట్ చెప్పి
ఆ ఈయనకు చేపిస్తా నీ బాధ్యత రాయేసుడు కూర్చోమని ఎత్తారు.
ఆ
ఇక
కని పెంచిన తల్లులారా నా కట్టలో కూడా తేల్పారమ్మా. కని పెంచిన తల్లులారా
కానీ పెంచిన తల్లులారా.
దాసి, అయ్యో ఈ డాక్టర్ సప్పుడు చేస్తలేడే.
ఓ నీ బాంచనవ్వా, ఎందుకు ఏడుతున్నావవ్వా?
ఓ డాక్టర్
ఆ
దేవుడా నీ బాంచనుగా బిజిగిరి దుర్గదేవుని మొక్కాలి.
ఆ ఆ
దేవుడా బిజిగిరి, ఆ ఆయన పేరేంటి? అంకుశు.
అంకుసు
బిజిగిరి అంకుశు దేవుడా నీ బాంచను తల్లి పిల్ల చల్లగా ఉన్నా అనుకో, ఈయన తీసుకుపోయి ఆ బిజిగిరి కాడ ఈ పిల్లగానికి సున్నతి చేయించుకొస్తా.
ఆ ఆ
జలమ జలమున జలమ జలమున జలమ జలమున మనమతుడైన చిన్నగండం నా తేలు తెమ్మని పక్కల ముత్తులు తాగుతూ జలమ జలమానికైనా ఇక మగడద్దమ్మా నాకు ఈ కట్టవద్దమ్మా,
మన్మధుడైనా అటు చూడు. ఇక వాడద్దమ్మా నాకు ఈ కట్టవద్దమ్మా.
ఏ మగడద్దమ్మా నాకు ఈ బాధలద్దమ్మా.
ఆగో చీకటి పంకుల్లో ఏనాడు ఉత్తర తల్లి మీద ఊలవాడి ఆడి వీళ్ళ సుందరదేవి కలకల కలకల కన్నీరు తీస్తంటే కడుపు లోపల కలియమత్తుడు కళ్ళ చూసిండు. మా తల్లి గర్భాన ఏ రంగ పుట్టాలి, ఏ రంగ పెరిగిన తొమ్మిది తొవ్వలు దొరతన చేసిండమ్మా. తల్లి నావిక బలము సిర్రబర్ర వలగ తీరిండు.
అరే జిలో
బంగారు బొమ్మల బంతి పూసందం బయట పడతా ఉన్నాడు. అమలాల ఇక చాలు పోరి, నువ్వు ఆపరేషన్ చేసిన కాడికి చాలు, నువ్వు మత్తు ఇచ్చిన కాడికి చాలు.
ఆగు దాసి, ఓ దాసి, పట్టుకోమన్నందుకు ఈయనకైతే ఏం కనబడుతుందో తొంగి తొంగి చూస్తాను కళ్ళకి వెళ్ళి.
కళ్ళ కిందికెళ్ళే.
అంగవాడు అంగవాడు చూస్తాను పిల్లగాడు.
అలా మామ కూడా చూస్తాడు.
ఓమా నువ్వు ఎంత ఖర్చు మంచిగా ఇద్దరు బిజ్జిగిరి తీసుకోపో.
ఏడుగురు దాసళ్ళు వాళ్ళ కల్లా చూసేరా. ఆ ఏడుగురు దాసళ్ళు
అడగల్లా చూసేనా
మరి అమలా నాకలార ఏనాడు కనుక చీకటి వంకుల్లా పిల్లగాడు కావు కావు కూతలెత్తంటే ఏడేడు మేడల్ల కలి ఏడు మేడల్ల ఏడుగురు ఎపరంగి దాసళ్ళు కళ్ళ చూసిండు.
అరే రే
అయ్యా పట్టు బట్టలు ఇప్పిరి పొత్తుళ్ళు వరిసిరి
అరే
పొత్తుల్లా లోపల
అరే రే ఏలో
పొత్తుల్లా లోపల కొడుకును వంట పెట్టేరా.
తేనా
ఇక బంగారి కొడవళ్ళు వాళ్ళు చేత పట్టిరే.
తేనా
ఇక పుట్టిన పిల్లగాని కొట్టు వస్తా ఉన్నారా.
పుట్టిన పిల్లగానే కొడుకుతా
ఇక దొరసాని వేడికి నాయమ్మ దొరసాని వేడికి వాళ్ళు వచ్చి
ఒకసారి గడిగే వాళ్ళే రావచ్చేరా.
ఇక ఎత్తుకోవు దొరసాని సక్కని కొడుకునా.
ఎత్తుకోని సక్కాని కొడుకోరా.
అవ్వా నీకు లేక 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 ఇద్దరు బిడ్డలతోడా అగో ముద్దుల కొడుకు జన్మించిండు.
దాసి
నీ కొడుకునెత్తుకోని అమ్మ నూనె పావు చేత పట్టి తల మేడ కంటాలు లాలి పాటలు వాడాలి జోల పాటలు వాడన్నమ్మా.
దుద్దు ఏంద్రా నా బంగారమే, నా చక్కెర బుక్కల దగ్గర
పిచ్చ నా కొత్త పిచ్చలు దగ్గరే
ఏ మెట్టదానా కొత్త కొన్నుంటే పాత కొన్ను
ఏంటిదే ఓ పిచ్చిదాని ఏ మాటగా తప్పర్థం చేసుకుంటూ కొత్త కొనుంటే పాత కొనుంటే అంటేవా? ఇగో పిల్లగాడు మూడు నెలలు రాక అవి కొత్త అంటారు. మూడు సంకలు ఉంటారు కాబట్టి మూడు నెలల తర్వాత పొద్దుగా లేచి అమ్మ అలుకు చల్లుకుంటూ పోతా అంటే అంబారుకుంటూ అంబారుకుంటూ అలుకులో బొలుపుకుంటూ వస్తారు కాబట్టి అవి అప్పుడు పాత అంట.
అంటే సంకలు ఉంటాడు కాబట్టి మరి దొంగ ఎప్పుడైతే
నా సంతి
దొంగ తర్వాత అయితే
దుద్దో చూడరా చూడరా అయ్యో గిన్నె గిన్నెలు వారేస్తా గిలాసులు వారేస్తావురో.
నువ్వు గిన్నెలు వారెత్తవురు, నువ్వు గిలాసులు వారెత్తవురు, నువ్వు పెద్ద వేరినాక బీరికీసులు మూతులు ఇప్పుతావురు.
ఇప్పుడు నేర్పుతాను
ఏ ఇప్పుడే నా కొడుకు మూతలు ఇప్పుతాడే
నా అప్పన్నపేట గుట్టలే,
కళాశాల
కళాశాల
నా కలవశర్ల గుట్టలే,
కొడుకు చూడు మీ చిన్నబాబు అవుతాడు,
నా పోతారం లోడు పోత ముద్దలే.
కోటేష్ ఏమవుతాడు?
కోటే చిన్నబాబు అవుతాడు.
అందుకే రూపం కూడా అట్నే ఉన్నది.
చిన్నబాబునే చూస్తాడు బాగా.
రూపం కూడా అదే పోలిక.
చూడు చూడు చూడు.
అవ్వా నూనె డబ్బా తెచ్చినా ఇక మేడకంటు మంచిగా
రారనా ముద్దులయ్యా మా నాయన, రారనా ముద్దులయ్యా మా నాయన, నా సిన్ని కొడకరారా కుమారుడా,
నా చిన్న కొడుకరారా కుమారుడా,
ఇక నా సిన్ని కొడకరారా కుమారుడా,
నా చిన్న కొడుకరారా కుమారుడా,
ఇక ఉంగురాపు ఇంటి కారు మా నాయన,
ఉంగురాపు ఇంటికాల మా నాయన,
చంద్రరావు పెదవులూరా కుమారుడా,
చంద్రబాబు మీద కుమారుడా,
ఇక జాలారి బండకాడ ఎమ్మ. అరే రే
బండగాడ బండగాడ.
దాసి ఏం చెప్తాను గిట్లేనా అంటుడు నాట్య
మేడ కంటినావా అవ్వా? గాని వేసినావా? అన్నిట్లో వేసినావా నూనె?
ఎల్లెల్లనే
గుడ్లు వేసినావా?
ఏ బుడ్లే బండి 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 గీరల బుడ్లనా
గుడ్లే కాదవ్వా, గా పిలగాని ముడ్డె నూనె వేసినావా అంటన్నా.
వేయకపోతే ఏమైతే
లేకపోతే ఏమవుతుంది?
అబ్బో పిల్లగాని ముడ్డె నూనె వేస్తేనే సాఫ్ ఉంటుంది, వేయకపోతే తప్పన ప్రాబ్లం అయిద్దవ్వా. ఇక పిల్లగాడు పాడగా నూనె వేయకపోతే ఇక ఇరికిరికి పిత్తి ఇల్లంత గబ్బు పాడై.
ఇక దబ్బన బ్యాగ్ వేసుకొని పిల్లగాడు బరువు ఎక్కువ అయితే మన వ్యాన్ దూరం ఉందనుకో, మమ్మీ పోతానని బ్యాగ్ మీద పోతా అంటే తొవ్వంట నడుస్తా అంటే ఇక పిల్లగాడిగా దబ్బన నూనె వేయకపోతే ఇక టుయికు టుయికు టైకు టైకు టుయికు టుయికు టైకు టైకు
ప్రపంచం లోపల సంవత్సరం ఒక్క రోజు దీపావళి పండుగ అయితే ఇప్పుడు నూనె వేయకపోతే మంచి రోజు దీపావళి పండుగ.
రోజుగా డిబిల్ డిబిల్ డబిల్ డబిల్.
పటపటా పటపట పడి పని.
సరే వేసిందమ్మా, నీ ధరించినవా?
అవ్వా ఆ నీళ్ళు రిచ్చిన ఇక స్నానం పోయి
అది ఆనందం ఆనందమాయే, నా మనసే సంతోషమాయే. రామ రామ రామ. జాలారి బండకాడ నీలం పూరేవులాట రామ రామ రామ. ఏదుమ్ము గట్టి పెట్టి మామ వేల పూసినాలో రామ రామ రామ.
ఈ ఫోన్ ఆగుతలేదు ఏంది?
పందమ్ము గట్టి పెట్టి మామ వేల పూసినాలో రామ రామ రామ. నీకన్నా ఎక్కువ రా కొడుకా నాకెవరున్నారయ్యా రామ రామ రామ. నీకన్నా ఎక్కువ రా కొడుకా నాకెవరున్నారయ్యో రామ రామ రామ. ఏదు గట్టి పెట్టి మామ వేల పూసినాలో రామ రామ రామ. అగో అటువంటి మాత్రమైనా గా కొడుకును పెంచి పెద్ద చేస్తూ ఉంటే మరి గడియా గంట విషయం తక్కువ లేకుంటే ఇరవై ఒక్క దినం రెండవస్తున్నది నాయన. ఇరవై ఒక్క దినము నాడు మరి పేర్లేని కొడుకును ఎట్లా పిలుచుకుందును? చిన్నప్పుడు చింటూ చింట అంటే పెద్ద పెరిగినాక కూడా గదే చింట అంటారు. చిన్నప్పుడు బుజ్జవ్వ బుజ్జవ్వ అంటే పెరిగినాక కూడా గదే బుజ్జవ్వ అని పిలుస్తారు. ఇలా చింతల వారిల్లల్లా పద్మావతి పండుగ వేసినట్టు నా కొడుకు పేరు పెట్టించి నేను గనమ పండుగ చేస్తాను. అగో ఇలా భర్త మొగిలిని వదిలిపెట్టింది, బిడ్డ సీతను వదిలిపెట్టి, తల్లి వెంకటవ్వను వదిలిపెట్టి, చెల్లె లతవ్వను, మరిది రమేషు, తమ్ముడు కోటేశును వదిలిపెట్టి, మరదలు హారికను వదిలిపెట్టి అగో అడవి నిల్లు కట్టిందిగా ప్రేమ గల్ల పద్మవనైనా. మరి పద్మావతి పండుగ చేసినట్టు నా కొడుకు పేరు పెట్టించి గాను పండుగ ఎత్తనని పిలపూరి పట్నం లోపల వేదమూర్తుల బ్రాహ్మణులలో నంపి బంగారు కుర్చీలేసి బ్రాహ్మణులకు ఊకుండ పెట్టింది.
అయ్యలారా బ్రాహ్మణులారా, నా కొడుకు పేరు పెట్టు అన్నది దేవి. కొడుకు పేరు పెట్టు అనగానే బ్రాహ్మణులు మాత్రం అమ్మ నీ కొడుకు పేరు పల్లెల గండాన పుట్టలేదు, పట్నాల గండాన పుట్టలేదు, మరి అమ్మ నాన్న గండాన పుట్టి రాని బ్రాహ్మణులు చెప్పబోతుంటే బ్రాహ్మణులకు చేతులు జోడించి దండం పెట్టింది. అయ్యలారా ఈ ముచ్చట ఇప్పుడే చెప్పకుండి, ఇప్పుడే చెప్తే నా బిడ్డలకు అటువంటిగా మాత్రం నా అల్లునికి రంది వెలుగుతుంది అని చేసేగా చేసింది. పురుడు ఎత్తా నా కొడుకు పేరు పెట్టించుకుని చెప్పి ఆ పెద్ద బిడ్డ అరుణవాతిని అల్లుడు శత్రుమారని కూడా నిలువ నంపుకున్నది. చుట్టాలు పక్కాలందరూ అరల మీద కూకున్నారు. అమ్మా నీ కొడుకు పేరు పెడదామమ్మా, నీ కొడుకు మాత్రం దశమంతుడైతాడు, అదృష్టమంతుడైతాడు. నీళ్ళ నీలాభిషేకం చేసి పాలాభిషేకం చేసి సంతాన బలం ఇయ్యకున్నా గాని నీ శిరము తీసి లింగానికి గుద్దుకున్నప్పుడు రక్తం వెళ్ళిపోయి శివలింగం మీద పడ్డప్పుడు లింగానికి రక్త రక్తాభిషేకం చేసిర్రు కాబట్టి నీ కొడుకు ఆ రక్తశేలు రాదు అంటారా, రక్తశేల రాదు అంటారా. వాళ్ళు పేరు కూడా పెట్టినారు రారా. రక్తశీల మహారాజు పేరు పెట్టిన మళ్ళీ మరి బ్రాహ్మణులకు దానం చేస్తానన్నది ఆడవిల్ల అటువంటి సుందరదేవి రాజు సుందరసేన మహారాజు. అయ్యలారా బ్రాహ్మణులారా, ఇలా పద్మమ్మ పేరు మరి ఒగ్గు భక్తులు తీసినట్టు నా కొడుకు పేరు మీరు తీసుకుని వెళ్ళిపోయినని చెప్పి మనిషికి గుమ్మడి కాంత బంగారము, మనిషికి మానవుడు చూడగల ముక్షాలైనా కానీ ఒకల వలంగా ఒకలకు లాభం జరుగుద్ది, ఒకల వలంగా ఒకలకు అన్యాయం జరుగుద్ది. అయ్యా నా కొడుకు పుట్టిన సందర్భంగా మీకు అటువంటిగా మాత్రం లాభం జరగాలి. ఇలా పద్మమ్మ కథ చెప్తున్నామంటే మనకు ఒక లాభం జరగాలి. బ్రాహ్మణులకు దానమన్నా చేసినది రామారా, బ్రాహ్మణులకు దానం చేసింది బిడ్డ.
మరి అందుకే అంటారమ్మా, లోకం మొత్తం దైవాధీనం, దైవం మొత్తం మంత్రాధీనం, మంత్రం మొత్తం బ్రాహ్మణుల ఆధీనంలో ఉంటది. అగో అందుకే మంత్రము బ్రాహ్మణుల ఆధీనంలో ఉంటది కాబట్టి బ్రాహ్మణులే రావాలి, ఏ పండుగ చెయ్యాలి, వినాయకుడు పూజలు చెయ్యాలి. అగో గృహ ప్రవేశానికి రావాలని ఆ బ్రాహ్మణుని తీసుకొచ్చి కళ్యాణం కూడా జరిపించుకుంటారు.
ఆ బ్రాహ్మణులకు దానం చేసినట్టు అన్ని దానముల కన్నా అన్నదానం మిన్న కన్న తల్లి కన్నా కనతలేదు.
అయ్యో
అవలారా, మానవుని జీవితమే మట్టి బొమ్మ లాంటిది. ఉన్నన్ని రోజులు ఉయ్యాలలు ఊగిపోయేది ఒక రోజు సయ్య మీద. ఏ మానవుడైనా పుట్టినాడు డబ్బు తీసుకురాడు, ధనము తీసుకురాడు, మిద్దెలు మేడలు భవనాలు తీసుకురాడు, వెళ్ళిపోయినాడు చిల్లి గవ్వ కూడా కొంటపోడు ఏ మానవుడు. అలాంటిది ఏ మనిషి అయినా గురిగిలావు పోసుకొని గుంజ గట్టేసుకుంటే ఏ మనిషి ఎల్లకాలం బతకడు. ఏ మనిషిని ఎట్ట తీసుకపోవన్నో ఏదైనా నింద విన్నే తీసుకపోతాడు దేవుడు అనేటోడు. మరి అటువంటిగా నాయనా.